నమస్తే, SR7TV news కి స్వాగతం.
పాన్గల్ మండలంకేతేపల్లి గ్రామంలో నూతన సర్పంచ్ భూతగళ్ల రమేష్ అధ్యక్షతన మొదటి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. గ్రామ సభలో వార్డు సభ్యులు, పంచాయతీ కార్యదర్శి, ఉపాధి హామీ పథక అధికారులు, ఆరోగ్య సంరక్షణ అధికారి, వ్యవసాయ శాఖ అధికారి, ఆశా వర్కర్లు, ఆయాలు మరియు గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు. సర్పంచ్ భూతగళ్ల రమేష్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రతిరోజు వారికి కేటాయించిన రిజిస్టర్లో సంతకం చేయాలని, అనునిత్యం ప్రజాసేవకే పనిచేయాలని సూచించారు. ప్రజా సంక్షేమం కోసం గ్రామ పంచాయతీ తలుపులు ఎప్పుడు తెరుచుకుని ఉంటాయని పేర్కొన్నారు. అనంతరం గెలిచిన 18 రోజుల్లో మంచినీటి లీకేజీలు, ఊరివీధి దీపాలు, డ్రైనేజీ శుభ్రత కొన్ని పనులకు శాశ్వత పరిష్కారం చేశామని, ప్రస్తుతం కొన్ని పనులు నడుస్తున్నాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు మరియు గ్రామ ప్రజలకు, యువకులకు, ప్రతిపక్ష నాయకులకు ధన్యవాదాలు తెలిపారు గ్రామ సర్పంచ్ భూతకళ్ళ రమేష్. SR7TV news Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఎంత వస్తుంది, ఎంత వస్తుంది అని వాళ్ళకి అవగాహన వస్తుంది.
అవును.
మనం ప్లే స్లిప్ ఇచ్చినప్పుడు ఇప్పుడు వాడదమ్మా అమౌంట్ ఉన్న 2 నెలలు పడవచ్చు, 2 నెలలు పడవచ్చు. నేనేమో చెప్తున్నా, సమస్య గురించి చెప్తున్నా, సమస్య గురించి చెప్తున్నా. అయితే వాళ్ళు అవగాహన వస్తుంది, మేము 100 రోజులు పని పోతే మాకు ఎంత వస్తుంది, ఇప్పుడు సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి ఎంత పెంచింది ఏం కదా అని వాళ్ళకి అర్థమైపోతుంది.
అవును.
అంటే కూలీ చేసుకోవాలన్నా లేదా వాళ్ళకి అర్థమైపోతుంది సార్.
అవును.
మెయిన్ ఇది. అది ఇవ్వకపోవడం అనేది అది మన సొంత విషయం.
ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, అది ఇవ్వాలి. కాకపోతే దాన్ని ఎట్లా చెప్పాలి జనాలకు అంటే మొబిలైజేషన్ మనం చెప్పే విధానం ఎట్లా ఉండాలంటే, ఇది వచ్చినంత మాత్రానే డబ్బులు వచ్చినట్టు కాదమ్మా, మీరు ఇది నేను వచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను, డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్తాం, అప్పుడు మాత్రం వెళ్ళండి, కానీ ఇది మీరు కేవలం చూసుకోవడానికి అని చెప్పాలి.
చెప్పు చెప్పు, అదే మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేయకు, చెప్పు ఓకే.
సార్ సెకండరీ థింగ్ ఇంకొకటి, రోడ్ సైడ్ ప్లాంటేషన్ అని చెప్పారు సార్. రోడ్ సైడ్ ప్లాంటేషన్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేశారని దాంట్లో మెన్షన్ చేయలేదు సార్. మాకు
చెప్తాను.
లొకేషన్స్ కూడా ఉంటాయి.
లొకేషన్స్ చెప్పలేదు.
చెప్తా సార్.
ఎక్కడ సార్? కొత్తపల్లి
కేతపల్లి రోడ్ నుంచి వెంగళపల్లి రోడ్డుకి పెట్టడం జరిగింది.
వెంగళాయపల్లి రోడ్. ఓకే.
మొక్కలు నాటడం జరిగింది.
మల్టీ లేయర్ అంటే మనకు ఆల్రెడీ గతంలో పెద్ద మొక్కలు నాటినాం కదా, మధ్య మధ్యలో చిన్న చిన్న మొక్కలు నాటుతాం.
మధ్య మధ్యలో దానికి వాటరైజేషన్ ఎట్లా సార్?
క్యాజువాలిటీ కింద మనకు స్టెబిలైజ్ అయిపోతుంది.
వాటరైజేషన్
వాటరింగ్ ఏం చేయలేదు. ఒక వన్ వీక్ ఏం చేయడం జరిగింది.
ఎందుకోసం చేయలేదు సార్ దాన్ని?
వాటరింగ్ వన్ వీక్ చేసారు, మిగతా వారం చేయలేదు.
ఎందుకు సార్?
ఎందుకంటే మన గ్రామ పంచాయతీ అడగాలి, దానికే తెలుస్తుంది.
గ్రామ పంచాయతీ ఇప్పుడు సర్పంచ్ గారు ఉన్నారు.
ఇప్పుడు సర్పంచ్ అంటే వాస్తవం జరిగింది ఏంటంటే, అంటే మన మండలంలో సర్పంచ్లు ఉన్నంత వరకు మనం, అంటే నేను ఏడేళ్ళు ఇప్పుడు వచ్చి సర్పంచ్లు ఉన్నంత వరకు మనకి ఏంటంటే ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ట్యాంకర్ పెట్టేసి వాటరింగ్ చేయాలనేది మనకు ఉద్దేశం. సర్పంచ్ పోయినాక రెండేళ్ళు దాదాపు సంవత్సరంన్నర వరకు ఈ పంచాయత్ సెక్రటరీలు స్పెషల్ ఆఫీసర్ ఉండడం వలన వాళ్ళు ఏంటంటే ట్యాంకర్ పేమెంట్ మేము సొంతం పెట్టుకోవాలని, డీజిల్ పెట్టాలని చెప్పేసి కొన్ని గ్రామాల్లో పెట్టారు. మన గ్రామంలో కూడా కొంతవరకు చేసారు, అంటే ఫుల్ షేప్లో చేయలేదు. వాస్తవం
చెప్పే విధానం మాది. మళ్ళీ దీని ఇదే అంశాన్ని రేపు డిఆర్డిఓ, రేపు అంటే 12వ తారీఖు మనకు ప్రజావేదిక ఉంది. ప్రజావేదికలో ప్రిసైడింగ్ ఆఫీసర్గా డిఆర్డిఓ గారు వస్తారు. దాని మీద మేజర్గా జరిగింది అనుకుంటే ఏమైనా యాక్షన్స్, పెనాల్టీయా లేకపోతే రికవరీ, వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. మేము కేవలం రిపోర్ట్ అనేది సబ్మిట్ చేసే అంతవరకు సోషల్ ఆడిట్ బాధ్యత. అది తదుపరి జరగకుండా చూసుకునే బాధ్యత కూడా సోషల్ ఆడిట్.
ఇంకొక క్లారిఫికేషన్ ఏంటంటే, మనకు ఈ ఎన్ఎంఎంఎస్ యాప్ అనేది గత సంవత్సరం అంటే మనకు 2022-23 నుంచి స్టార్ట్ అయింది.